Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. ఆ ఎర్నింగ్ ఆపర్చునిటీ కూడా మనకు ఫ్రీగా నేర్చుకొని ఫ్రీగానే మనము ఒక లిస్టింగ్ చేసి అక్కడ నుంచి మన ఆర్డర్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో వెబ్సైట్ వచ్చేసి ఫస్ట్ మనకు గూగుల్ వాళ్ళది skill shop అని ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ skill shop వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళేసి మనము ఇక్కడ చూస్తే గెట్ సర్టిఫైడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే మనకు అనేక రకాలైన ఆ, వేరే వేరే గూగుల్ బేస్డ్ పైన ఒక ఫ్రీ కోర్సెస్ అనమాట ఇక్కడ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము గూగుల్ యాడ్స్లో ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నాము. సో google ads మీద క్లిక్ చేస్తే గూగుల్ యాడ్స్ సర్చ్ సర్టిఫికేషన్ ఒకటి ఉంది. అంటే గూగుల్ యాడ్స్లో ఇప్పుడు గూగుల్లో ఎవరైనా సర్చ్ చేసినప్పుడు ఒక కంపెనీ పేరు, ఏదైనా ఒక హాస్పిటల్ పేరు సర్చ్ చేసినప్పుడు ఫస్ట్లో ఎలా రావాలి, లేదంటే టాప్ టెన్లో ఎలా రావాలి, ఆ ఎస్ఈఓ ఆ ఆప్టిమైజేషన్ అనేది ఇక్కడ వీళ్ళు నేర్పిస్తారు. దాని తర్వాత డిస్ప్లే యాడ్ సర్టిఫికేషన్ అనమాట. సో మరి యూట్యూబ్ యూస్ చేసినప్పుడు లేదా గూగుల్ యూస్ చేసినప్పుడు ఒక బ్యానర్ యాడ్ లాంటిది వస్తుంది. సో ఆ యాడ్స్ అనేది మనం ఎలా రన్ చేయాలి, మనకు మ్యాక్సిమం రీచ్ అయ్యేదాకా మనం ఎలా దాన్ని సెట్ చేయవచ్చు అనేది ఇక్కడ నేర్చుకుంటాము. అలాగే మనకు గూగుల్ యాడ్స్ మెజర్మెంట్ సర్టిఫికేషన్ ఉంది. అంటే యాడ్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి మెజర్ చేయడానికి కూడా ఇక్కడ ఒక సర్టిఫికేషన్ ఉంది. సో ఓవరాల్గా ఏంటంటే మీరు ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్లో గూగుల్ యాడ్స్కి సంబంధించిన ఒక నీష్ని మీరు ఒక ఎక్స్పర్ట్లా ఇక్కడ ఇవన్నీ నేర్చుకుంటే నీష్ ఎక్స్పర్ట్లా మీరు ఇక్కడ మారిపోతారనమాట. అంతేకాకుండా గూగుల్ యాడ్స్ వీడియో సర్టిఫికేషన్ అనమాట. సో ఇప్పుడు వీడియో యాడ్స్ కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు మనకు యూట్యూబ్లో మనం ఏదైనా వీడియో క్లిక్ చేసినప్పుడు స్టార్టింగ్లో ఒక సిక్స్ సెకండ్స్ యాడ్ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు స్కిప్ యాడ్స్ వస్తాయి. సో అలాంటి యాడ్స్ మనం ఎలా రన్ చేయాలి ప్రతిదీ కూడా ఇక్కడ గూగుల్ స్కిల్ షాప్లో మనకు ఫ్రీగా నేర్పిస్తారనమాట. దీని తర్వాత మరి గూగుల్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్లో కూడా ఇక్కడ కొన్ని కోర్సెస్ ఉన్నాయి మనకు. ఇక్కడ చూసుకుంటే display and videos three sixty certification, search ads three sixty certification, campaign manager. So ఇప్పుడు ఒక్కొక్క యాడ్కి ఒక్కొక్క క్యాంపెయిన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బ్రాండ్కి, ఒక కాస్మెటిక్స్ బ్రాండ్కి పది క్యాంపెయిన్లు రన్ రన్ చేస్తున్నాను అనుకున్నాము. ఒక్కొక్క క్యాంపెయిన్కి మనం ఎలా మేనేజ్ చేయాలి అనేది కూడా ఇక్కడ మీరు నేర్ నేర్చుకుంటారు. సో ఒకసారి ఇదంతా ఫ్రీ కోర్స్ నేర్చుకున్న తర్వాత ఇది ప్రతిదీ కూడా ఫ్రీనే ఉంటుంది ఇక్కడ. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేసి చూద్దాము. ఆ కోర్స్ మనకు ఎలా ఇక్కడ ఉంటుంది, దాంట్లో మనకు ఏం నేర్పిస్తారు అని అనేది. సో కోర్స్ డిస్క్రిప్షన్ ఇక్కడ ఉంది. మరి ఆ ఎగ్జామ్ గురించి అంటే ఆన్లైన్ ఒక చిన్న టెస్ట్ ఉంటుంది, దాని గురించి ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ మీరు ఏమేమి నేర్చుకుంటారు అండ్ ఎవరికి ఇది పనికొస్తుంది అంటే ఏజెన్సీ అనమాట. ఏజెన్సీ ఎవరు అంటే ఎవరైతే డిజిటల్ మీడియా మార్కెటింగ్ ఒక కంపెనీ రన్ చేస్తారు, ఫర్మ్ రన్ చేస్తారు, వాళ్ళని ఒక ఏజెన్సీ అని చెప్తారు. అలానే ఎవరైతే ప్రోగ్రామాటిక్ మీడియా మేనేజర్స్ అంటే సోషల్ మీడియా బ్రాండింగ్ అనుకోండి, లేదా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనుకోండి, మార్కెటింగ్ అనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా చాలా పనికొస్తుంది. సో ఇక్కడ మనం ఏం నేర్చుకుంటాం అనేది ఇక్కడ వీళ్ళు మనకు పూర్తిగా వన్ పాయింట్ త్రీ అవర్స్ ఒక వీడియో కోర్స్ ఉంటుంది. అది అయిన తర్వాత ఇక్కడ మీరు వేరే కోర్సెస్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. సో ఒక చాలా మంచి ప్లాట్ఫామ్. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత మనం ఎర్న్ ఎలా చేసుకోవచ్చు అంటే అప్వర్క్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఈ అప్వర్క్ వెబ్సైట్ ఏంటంటే చాలామంది ఇక్కడ వచ్చేసి వాళ్ళ పేరుని ఇక్కడ రిజిస్టర్ చేసుకుని ఏంటంటే ప్రాజెక్ట్స్ అనేది తీసుకుంటారు. సో ఇక్కడ చాలా బ్రాండ్స్ వచ్చి మీకు వర్క్ ఇస్తుంది. ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇంటర్నేషనల్ క్లయింట్స్ చాలా ఉంటారు కాబట్టి ఇంటర్నేషనల్ క్లయింట్స్ మీకు తప్పకుండా ఏదైనా ఒక టెన్ ట్వంటీ డాలర్స్ అన్న పర్ అవర్కి వాళ్ళకి తక్కువనే ఉంటుంది, కానీ మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసినప్పుడు ఆ డాలర్స్ వాల్యూ కొంచెం ఎక్కువ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ అప్వర్క్ మీద మీరు రిజిస్టర్ చేసుకొని ఇక్కడ ఫైండ్ వర్క్ మీద క్లిక్ చేసి అది ఫ్రీలాన్సర్ రిజిస్టర్ చేసుకొని డిజిటల్ మీడియా మేనేజర్ లేదా మార్కెటింగ్ క్యాంపెయిన్స్ మేనేజర్ లేదంటే బ్రాండింగ్ మేనేజర్ అలాంటి ఒక నీష్ని మీరు ఇక్కడ కేటర్ చేయవచ్చు అనమాట. సో ఒక చాలా మంచి ఆపర్చునిటీ, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఈ లింక్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ వీడియో ఎవరికైతే మీరు అవసరం పడుతుందని అనుకుంటారో వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు మన వైపు నుంచి ఏదైనా అర్నింగ్ అవుతే చాలా మంచి విషయం అనమాట. అంతేకాకుండా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరితో షేర్ చేయండి. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.